లాస్ట్ మంత్ కేవలం 3500 రూపాయలతో విశాఖపట్నం నుండి సాయినగర్ షిరిడికి వెళ్ళి రావడం జరిగింది. ఈ వీడియోలో నేను సాయినగర్ షిరిడికి ఎలా వెళ్ళాలి, సాయినగర్ షిరిడిలో ఎక్కడ ఉండాలి, సాయినగర్ షిరిడిలో మనం దర్శించుకోవాల్సిన ప్రదేశాలు ఏంటి, ఇలా ప్రతి ఒక్క డీటెయిల్ ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి, మీకు ఒక అవగాహన అనేది వస్తుంది షిరిడి మీద. సో లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, పదండి. ముందుగా నా హోమ్ టౌన్ వైజాగ్ నుండి సాయినగర్ షిరిడికి 18503 సాయినగర్ వీక్లీ ఎక్స్ప్రెస్లో చేరుకోవడం జరిగింది. మన తెలుగు రాష్ట్రాల నుండి షిరిడీకి డైరెక్ట్ ట్రైన్స్ చాలా తక్కువ ఉన్నాయి. మీరు నాగర్సోల్ రైల్వే స్టేషన్లో దిగి ఇక్కడి నుండి షిరిడీకి షేర్డ్ క్యాబ్లో చేరుకోవచ్చు. 45 నిమిషాలు పడుతుంది టైం. నాగర్సోల్కి తెలుగు రాష్ట్రాల నుండి డైలీ ట్రైన్స్ ఉన్నాయి. మీ అవైలబిలిటీని బట్టి బుక్ చేసుకోండి. విజయవాడ, హైదరాబాద్, తిరుపతి నుండి ఉన్న బెస్ట్ ట్రైన్స్ లిస్టు నా డిస్క్రిప్షన్లో ఉంది, ఒక్కసారి చెక్ చేయండి. నేను షిరిడి రైల్వే స్టేషన్లో దిగి ఇక్కడి నుండి టెంపుల్ దగ్గరలో ఉన్న నా రూమ్కి చేరుకున్నాను. ఆటో అతను 30 రూపాయలు తీసుకున్నారు. ఇదే నేను తీసుకున్న రూము. ఈ రూము నాకు 600 తీసుకున్నారు పర్ డేకి. రూమ్ అయితే చాలా బాగుంది. ఇక్కడి నుండి టెంపుల్ జస్ట్ 100 మీటర్లు మాత్రమే. ముందుగా సాయిబాబా మెయిన్ టెంపుల్లో దర్శనం కంప్లీట్ చేసుకోండి. ఫ్రీ దర్శనం 3 గంటలు, పెయిడ్ 20 నిమిషాలు పడుతుంది. VIP దర్శనం బుక్ చేసుకోవడానికి సాయిబాబా షిరిడి అనే యాప్ని యూజ్ చేయండి. లేదా టెంపుల్ దగ్గరలో డిజిటల్ కౌంటర్స్ ఉంటాయి, అక్కడైనా బుక్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే గేట్ నెంబర్ 6లో మీకు 200 ఇస్తే పాస్ ఇస్తారు, అక్కడ కూడా తీసుకోవచ్చు. సాయిబాబా మెయిన్ టెంపుల్లో దర్శనం కంప్లీట్ చేసుకున్నాక చావడి, ద్వారకామాయి, హనుమాన్ టెంపుల్ చూసుకొని ప్రసాదాలయకు వెళ్ళి భోజనం చేశాను. షిరిడి మెయిన్ టెంపుల్ నుండి అన్నదాన సత్రం 500 మీటర్లు ఉంటుంది. టెంపుల్ ఆపోజిట్ లో ఆటోస్ ఉంటాయి. 10 రూపీస్ తీసుకొని అక్కడ డ్రాప్ చేస్తారు. షిరిడి సాయిబాబా దర్శనం అయ్యాక మీకు ఫ్రీ మీల్ టోకెన్ ఇస్తారు. లేదంటే సత్రం దగ్గర 30 రూపీస్ ఇస్తే మీల్ టోకెన్ ఇస్తారు. అది తీసుకొని లోపలికి వెళ్ళిపోవడమే. ఇదే షిరిడి అన్నదాన సత్రం. ఇక్కడ ఒక్క సిట్టింగ్ కి 6500 మంది భోజనం చేస్తారు. ఇదే నాకు పెట్టిన ప్రసాదం. 2 చపాతీలు, ఒక స్వీటు, 2 కర్రీస్, రైస్, దాలు పెట్టారు.
బాగుందా లేదా అని నేను చెప్పను, ఎందుకంటే మనం ఇక్కడికి రివ్యూ ఇవ్వడానికి మాత్రం రాలేదు. ప్రసాదాలయాలో భోజనం చేసి నేను సాయి హెరిటేజ్ విలేజ్ వెళ్ళడం జరిగింది. సాయిబాబా మెయిన్ టెంపుల్ నుండి 3 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడికి రావడానికి ఆటోస్ ఉంటాయి. ఆటో వాళ్ళు ఒక 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఈ సాయి హెరిటేజ్ విలేజ్ లోపలికి వెళ్ళడానికి 150 రూపాయలు ఎంట్రీ టికెట్ ఉంటుంది. ఈ విలేజ్ లో అంతా సాయిబాబా జీవితంలో జరిగిన ముఖ్యమైన సన్నివేశాలు ఒక బొమ్మల రూపంలో సెట్ వేశారు. ఇక్కడికి వెళ్తే చాలు ఒకప్పుడు ఓల్డ్ షిరిడి ఎలా ఉండేదో క్లియర్ గా తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి play area, camel ride, horse ride, cable car, toy train, magic show, canteen చాలానే ఉన్నాయి. 3 నుంచి 4 గంటలు ఇక్కడ టైం స్పెండ్ చేయడానికి మంచి ప్లేస్ విత్ ఫ్యామిలీతో. సాయిబాబా హెరిటేజ్ విలేజ్ చూసుకొని ఇంకా నేను శని శింగ్నాపూర్ వెళ్ళడం జరిగింది. శని శింగ్నాపూర్ షిరిడి నుండి 73 కిలోమీటర్లు ఉంటుంది. శని శింగ్నాపూర్ వెళ్ళడానికి షేర్డ్ క్యాబ్స్ ఉంటాయి. 200 రూపాయలు తీసుకుంటారు అప్ అండ్ డౌన్ వెళ్ళి రావడానికి. 5 గంటలు పడుతుంది మొత్తం సమయం. శని శింగ్నాపూర్ రీచ్ అయ్యాక క్యాబ్ వాళ్ళు పార్కింగ్ ప్లేస్ లో ఉన్న షాప్స్ దగ్గర ఆపుతారు. అక్కడ ఏమీ తీసుకోకుండా డైరెక్ట్ టెంపుల్ లోకి వెళ్ళిపోండి. మొత్తం స్కామ్స్ అన్నమాట. అక్కడ చాలా జాగ్రత్తగా ఉండండి. టెంపుల్లో ఆయిల్ దొరుకుతుంది, 50 రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ కనబడుతున్న జాలిలో వేసేయడమే. ఒకవేళ మీరు స్వామివారి మీద డైరెక్ట్ గా ఆయిల్ పోయాలంటే 500 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. శని శింగ్నాపూర్ లో 2 గంటలు గడిపి ఇంకా షిరిడీకి రిటర్న్ అవ్వడం జరిగింది. అలా నా షిరిడి యాత్రని కంప్లీట్ చేశాను. షిరిడీలో ఇంకా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి విజిట్ చేయడానికి, డిస్క్రిప్షన్ లో పెడతాను, చెక్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ట్రావెలాగర్ లికి యూట్యూబ్ ఛానల్ ని ఇప్పుడే సపోర్ట్ చేయండి.